హాయ్ ఫ్రెండ్స్, మన రాజమండ్రిలో ఎంతో విశిష్టమైన మహా ఈశ్వరుడి ఆలయం ఎంతో గొప్పగా ఉంది. ఓం నమః శివాయ. అనారేశ్వర అర్ధనారీశ్వరుడు, వీరభద్రుడు. ఓం నమః శివాయ. నటరాజమూర్తి, హరహరమూర్తి, కాలభైరవుడు, లింగోద్భవమూర్తి, శ్రీ గజ సంహారమూర్తి. గుడి చాలా అద్భుతంగా ఉంది. దక్షిణామూర్తి, శ్రీ భిక్షాటనమూర్తి, ఏకపాదమూర్తి, శ్రీ కుబేరుడు. ఈ యొక్క ఆలయంలో ప్రత్యేకత ఈశ్వరుడి గర్భగుడి నుంచి నాలుగు వైపులా నాలుగు ద్వారములు, నాలుగు గజ స్తంభాలు, అలాగే నందీశ్వరుడు కూడా మనకి ఒక్కొక్క ద్వారం ఎదురుగా ఈశ్వరుడు ఎదురుగా నందీశ్వరుడు ఉండడం చాలా గొప్పతనం. గాయత్రీదేవి, అన్నపూర్ణాదేవి, లలితా త్రిపుర సుందరీదేవి, ఈ ఆలయం మన రాజమండ్రిలో ఉంది. మహాలక్ష్మీదేవి, మహాసరస్వతీదేవి, శ్రీ రాజరాజేశ్వరీదేవి, మహిషాసురమర్దిని, శ్రీచక్రం,
మృత్యుంజయం మహాదేవం శంకరం శుభధామం జ్యోతిర్లింగాయ నమః.
గౌరీదేవి,
ఓం లింగరూపాయ నమః. ఓం మహాలింగాయ నమః.
శ్రీ జ్యేష్ఠదేవి,
ఓం మహాభూతాయ నమః. ఓం భూతనాథాయ నమః.
జ్యేష్ఠ
ఓం ఆదినాథాయ నమః. ఓం ఆశుతోషాయ నమః.
వాసవీమాత,
ఓం అమృతాయ నమః. ఓం పంచవక్తాయ నమః. ఓం త్రినేత్రాయ నమః. ఓం త్రిశూలధరాయ నమః. ఓం వృషభధ్వజాయ నమః.
దత్తాత్రేయ స్వామి,
ఓం వృషధరాయ నమః. ఓం బిల్వధరాయ నమః. ఓం జటాధరాయ నమః. ఓం గంగాధరాయ నమః.
షిరిడి సాయిబాబా,
ఓం కలచర్మధరాయ నమః. ఓం భుజంగప్రియాయ నమః. ఓం నందీశ్వరాయ నమః.
ఆదిశంకరాచార్యులు.
ఓం ఘోరాయ నమః. ఓం కామదహనాయ నమః. ఓం కలవికరణాయ నమః. ఓం భవాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం మయస్కరాయ నమః. ఓం శివాయ నమః. ఓం శివతరాయ నమః. ఓం సర్వేశ్వరాయ నమః. ఓం సర్వోద్ధారాయ నమః. ఓం వామదేవాయ నమః.
ఈ యొక్క ఆలయం చూడడానికి చాలా చాలా బాగుందండి.
ఓం దిగంబరాయ నమః. ఓం భూషణధరణాయ నమః. ఓం దక్షిణముఖాయ నమః.
విశ్వాక్షుడు,
ఓం కపిలేశ్వరాయ నమః. ఓం మంత్రేశ్వరాయ నమః. ఓం యంత్రేశ్వరాయ నమః.
శ్రీ వెంకటేశ్వర స్వామి,
ఓం యోగేశ్వరాయ నమః. ఓం సిద్ధేశ్వరాయ నమః. ఓం స్థితిరూపాయ నమః. ఓం జలరూపాయ నమః.
రాధాకృష్ణులు,
ఓం అగ్నిరూపాయ నమః. ఓం వాయురూపాయ నమః. ఓం నభోరూపాయ నమః.
సీతారాములు,
ఓం యజమానరూపాయ నమః. ఓం సోమరూపాయ నమః. ఓం సూర్యరూపాయ నమః. ఓం ఆత్మరూపాయ నమః. ఓం బ్రహ్మరూపాయ నమః.
సత్యనారాయణ స్వామి, శివాయ నమః, పంచముఖ ఆంజనేయ స్వామి,
ఓం శక్తిరూపాయ నమః. ఓం విశ్వరూపాయ నమః. ఓం మిత్రరూపాయ నమః. ఓం నిరూపాయ నమః. ఓం విష్ణుప్రియాయ నమః. ఓం రామప్రియాయ నమః. ఓం కృష్ణప్రియాయ నమః. ఓం భక్తప్రియాయ నమః. ఓం డమరుధరాయ నమః. ఓం ఘటేశ్వరాయ నమః. ఓం తాండవప్రియాయ నమః. ఓం ప్రళయంకరాయ నమః. ఓం మహాభైరవాయ నమః.
సాక్షాత్తు ప్రత్యక్ష ప్రసార్ మన సూర్య భగవానుడు,
ఓం శ్మశానేశ్వరాయ నమః. ఓం భస్మధరాయ నమః. ఓం కపాలేశ్వరాయ నమః. ఓం రుద్రధరాయ నమః. ఓం ముండధరాయ నమః.
శ్రీ విద్యాలక్ష్మీదేవి,
ఓం త్రిపుండధరాయ నమః. ఓం పినాకహస్తాయ నమః. ఓం యతినాథాయ నమః. ఓం అవధూతేశ్వరాయ నమః.
సంతానలక్ష్మి,
ఓం అర్ధనారీశ్వరాయ నమః. ఓం త్రిలోకేశ్వరాయ నమః. ఓం ఉమానాథాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః.
గజలక్ష్మి,
ఓం జగద్గురవే నమః. ఓం విద్యావరదాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం చక్రరూపాయ నాథాయ నమః.
ధాన్యలక్ష్మి,
ఓం అవంతినాథాయ నమః. ఓం ముక్తినాథాయ నమః. ఓం నమః ఓం భవాయ నమః ఓం శర్వాయ నమః ఓం రుద్రాయ నమః ఓం పశుపతయే నమః ఓం ఉగ్రాయ నమః ఓం మహాత్మే నమః ఓం భీమాయ నమః ఓం ఈశానాయ నమః ఓం శ్రీ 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 మహాకాళీ సమేత శ్రీ మహాకాళేశ్వర స్వామి దేవతాభ్యో నమః.
దానలక్ష్మి, ధాన్యలక్ష్మి, వీరలక్ష్మి, ఆదిలక్ష్మి,
నానావిధ పరిమళ పత్రే పుష్పాన్ని పూజయామి.
విజయలక్ష్మి. అలాగే ఇక్కడ నవగ్రహాలు కూడా ఉన్నాయండి. నవగ్రహాలు, తొమ్మిది నవగ్రహాలు. మనం ఇప్పుడు లక్ష్మీ నరసింహస్వామి వారి దగ్గరికి వెళ్తున్నాం. లక్ష్మీ హయగ్రీవ, లక్ష్మీ నరసింహస్వామి, అనంత పద్మనాభ పద్మనాభ స్వామి, పద్మనాభుడు.